అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయ నమః. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిపై అంచెలంచెలమైన భక్తి విశ్వాసాలు కలిగి ఉన్న అన్నమాచార్యుని జీవితమంతా భక్తి ప్రభంజనం. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఖడ్గమైన నందకం అంశంతో అన్నమయ్య జన్మించాడని శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఓ నమ్మకం ఉంది. మార్చి 26 బుధవారం అన్నమాచార్య వర్ధంతి సందర్భంగా ఆయన జీవిత విశేషాలు ఈ కథనంలో తెలుసుకుందాము. తాళ్ళపాక అన్నమయ్య ఆ పేరులోనే ఓ పవిత్రత ఉంది. ఆయన కీర్తనల్లో ఆధ్యాత్మిక సౌరభం అణువణువున తొంగి చూస్తుంది. భజగోవిందుని స్మరణలో, భజన పాటల ఒరవడిలో ఆయన మించిన వాగ్గేయకారులు లేరు. తేలిక పదాలలో నిగూఢమైన భావనలు పొదిగిన పదకవిత పితామహుడైన జోలపాట నుంచి పెళ్లిపాటల వరకు ఏది ఆయన సంకీర్తనలకు అతీతం కాదు. ఆయన గీతామృతాన్ని ఆస్వాదిస్తూ ఉంటే సమయమే తెలియదు. అన్నమయ్య సుప్రభాతమే ఇప్పటికీ శ్రీ వెంకటేశ్వరునికి మేలుకొలువు గీతం. ఆ సంకీర్తనాచార్యుని వర్ధంతి వేళ ఆయనను స్మరించుకుంటే జన్మధన్యం. అన్నమయ్య వెంకటాచలపతి భక్తుడు. శ్రీనివాసునిపై దాదాపు 32,000 సంకీర్తనలు రచించాడు. తన పాటలలో అటు భక్తి రసాన్ని, ఇటు శృంగార రసాన్ని ఏకకాలంలో పండించగల సమర్థుడు. అన్నమయ్య జోలపాట పాడిందే శ్రీనివాసుడు నిద్రపోయేవాడు కాదంటే అది అతిశయోక్తి కాదు. అదిగో అల్లదిగో శ్రీహరివాసము అన్నా, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అన్నా ఆయనకు ఆయనే సాటి. అన్నమయ్య సంకీర్తనలు వినని తెలుగువారు ఉండరు. పండితుల నుంచి సాధారణ జానపదుల వరకు సులభంగా పడుకునే రీతిలో అన్నమయ్య కీర్తనలు ఉంటాయి. అన్నమయ్య పూర్వీకులు 10వ శతాబ్దంలో వారణాసి నుంచి దక్షిణాదికి వచ్చి స్థిరపడ్డారు. ఆయన తండ్రి నారాయణ సూరి మంచి కవి పండితుడు. ఆయన భార్య లక్కమాంబ. ఆమె స్వస్థలం కడప జిల్లా సిద్ధపట్నం తాలూకా మాడూరు ఊరు. ఈ దంపతులకు చాలా కాలం పిల్లలు పుట్టలేదు. సంతాన ప్రాప్తి కోసం వారు ఏడుకొండల వాడిని దర్శించుకొని గరుడ స్తంభం దగ్గర సాష్టాంగ నమస్కారం చేశారు. ఆ సమయంలో ఒక దివ్యకాంతి ప్రత్యక్షమై దగదగమని మెరిసే ఖడ్గాన్ని వారి చేతుల్లో పెట్టి అదృశ్యమైందట. అంటే భజగోవిందుడే తన నిజ ఖడ్గమైన నందకాన్ని ఆ పుణ్య దంపతులకు ప్రసాదించాడన్నమాట. అనంతకాలంలో లక్కమాంబ గర్భం ధరించింది. పుత్రోదయమయ్యింది. ఆయనే అన్నమయ్య. చిన్నతనం నుంచే అన్నమయ్య తిరుమలేశుని భక్తి గీతాలు ఆలపిస్తూ పెద్దవాడయ్యాడు. 32,000 సంకీర్తనలు రచించాడు. ఆజన్మాంతం అదే భక్తి తత్వంలోకి మునిగిపోయాడు. 95 సంవత్సరాల నిండు జీవితాన్ని గడిపాడు. 1503న పాల్గొన బాహుళ ద్వాదశి నాడు పరమపదించాడు.
శ్రీనివాసునిపై అలవిమాలిన ప్రేమతో వేల కీర్తనలు రాసి చరిత్రలో చిరస్మరణీయుడిగా మిగిలిపోయాడు. అన్నమయ్య సంకీర్తన రచనలకే తలమానికంగా మారిపోయాడు. వందల సంవత్సరాల తర్వాత కూడా ఆయన కీర్తనలు నిత్య నూతనంగా ఉంటాయి. వినే కొద్దీ వినాలనిపిస్తూ ఉంటుంది. అన్నమయ్య వర్ధంతి రోజు ఆయన కీర్తనలు విందాం, పాడుదాం, మన జీవితాన్ని ధన్యం చేసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చిందంటే govinda అని కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.